మజ్లిస్ పార్టీ అదో కుటుంబ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అదో కుటుంబ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అదో కుటుంబ పార్టీ. వీళ్ళ వీళ్ళ ప్రాణం అంటే అక్కడ ఉంటుంది, సోనియా గాంధీ గారి ఇంట్లో ఉంటుంది. భారతీయ జనతా పార్టీ మాత్రమే ప్రజాస్వామ్యం మీద విశ్వాసం ఉంచి ప్రజలందరికీ ఇవాళ ఒక చా అమ్ముకునేటువంటి మహనీయుడు ఇవాళ ప్రధానమంత్రిని చేయగలిగినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ ఎంత దుర్మార్గం అంటే వీళ్ళు వీళ్ళు ఇవాళ ఓట్లేద్దని చెప్పి చెప్పిండ్రు. ఓడిపోతామని తెలిసి కూడా ముర్ము గారి మీద పోటీ పెట్టింది వీళ్ళు. ఒక ఆదివాసీ అడవి బిడ్డను భారతీయ జనతా పార్టీ రాష్ట్రపతి అభ్యర్థిగా పెడితే వీళ్ళు ఓడించాలని చెప్పి కంకణం కట్టుకొని ఒక వేరే వ్యక్తిని పెట్టిండ్రు. అట్లనే మన మా రామ్నాథ్ కోవింద్ గారు వారు నిలబడేటప్పుడు కూడా ఒక దళిత బిడ్డ ఆయన మీద కూడా పెట్టిండ్రు. అంటే వీళ్ళు బయటికి చెప్పేది ఒకటి, లోపల లోపల ఒకటి, వీళ్ళంతా ఒకే తాను ముక్కలు.